అందరికీ దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. రంగనాయకుల స్వామి దేవాలయం శరన్నవరాత్రులలో మొదటి రోజు కలశ స్థాపన అనేది చేసుకుంటూ ఉంటాము. దేవాలయాలలో కానివ్వండి, ఇళ్లలో కానివ్వండి, చాలామంది భక్తులు కలశ స్థాపన అనేది మొదటి రోజు చేసుకొని ఈ నవరాత్రులు మొత్తం కూడా అమ్మవారిని భక్తితో శ్రద్ధతో పూజిస్తూ ఉంటారు. ఈ రంగనాథ స్వామి దేవాలయంలో మొదటి రోజు నెల్లూరు నలువైపుల నుండి కూడా భక్తులు విశేషంగా తరలివచ్చి ఇక్కడ నుండి పెన్నా నది జలాలను కలశంలోకి స్వీకరించి ఆ జల కలశంతో వారి వారి స్థానాలలో కలశాన్ని స్థాపన చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు విశేషంగా అనేక మంది భక్తులు ఎర్ర చీరలు కట్టుకొని కలశాలతో దేవాలయంలోకి వచ్చారు. ఇక్కడ నుండి పెన్నా నది జలాలను కలశాలలో నింపుకొని వారు తమ తమ స్థానాలకు తీసుకొని వెళ్తారు. అక్కడ కలశ స్థాపన చేసుకొని అమ్మవారికి నవరాత్రి ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. ఈ నవరాత్రులలో దుర్గాదేవి యొక్క అమ్మవారి యొక్క శక్తి విశేషంగా ప్రసరిస్తూ ఉంటుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. మనలో భక్తిని నింపుకొని శ్రద్ధతో అమ్మవారిని ఆరాధన చేసినప్పుడు అమ్మవారి శక్తి అనేది మనకు కూడా అనుగ్రహింపబడుతుంది అని కూడా పెద్దలు చెప్తారు. ఇదిగోండి, పెన్నా నది తీరంలో ఈ విధంగా పెన్నా జలాలను కలశంలోకి తీసుకొని ఇక్కడ పూజలు అవన్నీ కూడా యథావిధిగా నిర్వర్తించి ఇక్కడ నుండి కలశాలను తలపై పెట్టుకొని వారి వారి స్థానాలకు తీసుకువెళ్తూ ఉంటారు. అదేవిధంగా మా అపార్ట్మెంట్లో కూడా అమ్మవారిని ఈ శరన్నవరాత్రులలో మండపాన్ని ఏర్పరచుకొని అమ్మవారిని ప్రతిష్ఠింప చేసుకోవడం జరిగింది. దానికోసం కలశ స్థాపన చేయడానికి ఇక్కడ పెన్నా నదికి అందరూ కూడా వచ్చాము. ఇక్కడ నుండి గంగమ్మకు పూజ చేసి ఆ జలాన్ని కలశంలోకి స్వీకరించి భక్తిగా ఆ జలాన్ని తీసుకుని వచ్చి మండపంలో అమ్మవారి దగ్గర కలశ స్థాపన చేయాలి అనే ఉద్దేశంతో ఇదిగోండి ఇక్కడ చూడండి.
కలశం కోసం పూజ ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఈ దంపతులు మా అపార్ట్మెంట్ తరఫున కలశ స్థాపన చేస్తూ ఉన్నారు. అపార్ట్మెంట్లోని మహిళలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ నవరాత్రి ఉత్సవాలను జరుపుకోవాలి అని చెప్పి చాలా ఆనందంగా ఈరోజు దేవాలయానికి పెన్నా జలాల కోసం ఇక్కడకు రావడం జరిగింది. అందరూ ఎర్ర చీరలను కట్టుకొని శక్తి స్వరూపిణి అమ్మవారు, ఎరుపు రంగు శక్తికి ప్రతీకగా మనం భావన చేస్తూ ఉంటాము. అమ్మవారి శక్తిని మన లోపలకు ధారణ చేసుకోవడానికి ఈ ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ చూడండి, మహిళలందరూ కూడా చాలామంది ఎరుపు రంగు వస్త్రాలను ధరించి పెన్నా జలాలను స్వీకరించడానికి ఇక్కడికి వచ్చారు. శాస్త్రోక్తంగా పూజ అనేది జరుగుతూ ఉంది. దేవి సురేశ్వరి భగవతి గంగే త్రిభువన తారిణి తరల తరంగే శంకరమౌళి విహారిణి విమలే మమ మదిరాస్తాం తవ పదకమలే భాగీరథి సుఖదాయిని మాతా స్తవ జలమహిమా నిగమే ఖ్యాతః నాహం జానే తవ మహిమానం పాహి కృపామయి మామజ్ఞానం. గంగమ్మ, ఈ విధంగా నిన్ను స్తుతి చేసుకుంటూ ఉన్నామమ్మా. గంగా జలాలను స్వీకరించడానికి నదిలోకి, పెన్నా నదిలోకి దిగుతూ ఉన్నారండి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత గంగమ్మకు పూజ చేసి ఆ జలాన్ని కలశంలో నింపుకుంటారు. ఈ సంవత్సరం 11 రోజుల పాటు అమ్మవారిని పూజించుకునే భాగ్యం భక్తులకు కలిగింది. ఈ 11 రోజుల పాటు కూడా అమ్మవారిని ధ్యానించుకోవడానికి, ఆ శక్తిని మనలో నింపుకోవడానికి మొదటి రోజు జలం అంటే శ్రద్ధ అని పెద్దలు చెప్తూ ఉంటారు. శ్రద్ధ అనేది ఉంటేనే శ్రద్ధ స్వరూపిణి అమ్మవారు. శ్రద్ధతో భక్తితో పూజ చేసిన వాళ్ళకి అమ్మవారి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది కదా. ఆ విధంగా ఇక్కడ శ్రద్ధకు ప్రతీకగా మనం జలాన్ని స్వీకరిస్తూ ఉన్నాము.
ఎంతోమంది విశేషంగా ఈరోజు వారి వారి స్థానాల్లో కలశాలను స్థాపన చేసుకోవడానికి ఇక్కడికి వచ్చారు. అందరూ కూడా గంగమ్మను పూజిస్తూ కలశాలలోకి జలాన్ని నింపుకుంటూ ఉన్నారు. నమస్తే శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే, నమస్తే జగద్వంద్య పాదారవిందే, నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. దుర్గమ్మని మనసులో తలుచుకుంటూ అందరూ బాగుండాలి అనే సంకల్పంతో ఈ విధంగా గంగమ్మకు పూజలు చేసుకొని ఆ పెన్నా నది జలాలను తీసుకువస్తున్నారు. చూడండి, చిన్నపిల్లలు కూడా పంచెలు కట్టుకొని ఎంత చక్కగా పూజకు వచ్చారో. జలంతో నిండిన కలశము, ఆ కలశంకి ఇప్పుడు పూజ జరుగుతూ ఉంది. పెన్నా నదిలో భక్తులు ఇంకా కలశ జలాలను తీసుకునే వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా కలశంనికి పూజ చేసిన తర్వాత ఆ కలశాన్ని తలపై పెట్టుకొని మేళతాళాలతో మళ్ళీ తిరిగి మా అపార్ట్మెంట్కు రావడం, అక్కడ మండపంలో అమ్మవారిని స్థాపించిన దగ్గర ఈ కలశ స్థాపన చేయడం. చూడండి, ఇక్కడ ఈ పూజ కూడా పూర్తయ్యాక హారతి కూడా ఇస్తూ ఉన్నారు. తిరిగి ఆ కలశాన్ని మా అపార్ట్మెంట్కి తీసుకుని వెళ్ళడానికి అందరూ సన్నద్ధమవుతూ ఉన్నారు. చక్కగా మేళతాళాల మధ్య ఛత్ర చామరాలతో ఎంతో భక్తిపూర్వకంగా కలశాలను తీసుకొని వెళ్తూ ఉన్నాము. నమస్తే జగత్సించమానస్వరూపే, నమస్తే మహాయోగిని జ్ఞానరూపే, నమస్తే సదానందకందస్వరూపే, నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. శక్తి స్వరూపిణి దుర్గాదేవి. ఆ దుర్గమ్మ శక్తి అశేషంగా ఉంటుంది. అంత భక్తితో అంత శ్రద్ధతో కొలిస్తేనే అమ్మవారు మనకు కావలసిన ధైర్యాన్ని, శక్తిని ప్రసాదిస్తుంది అనే నమ్మకంతో చాలా భక్తి శ్రద్ధలతో, భయభక్తులతో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. చూడండి, పసుపు నీళ్లను చల్లుతూ ఉన్నారు. వేప మండ తీసుకొని పసుపు నీళ్లను అందరి మీద సంప్రోక్షిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ కలశాన్ని మా అపార్ట్మెంట్ వరకు తీసుకుపోయే వరకు కూడా దారి మొత్తం కూడా ఈ విధంగా పసుపు నీళ్లు చల్లుకుంటూ వచ్చారు. అనాథస్య దీనస్య తృష్ణాతురస్య భయార్తస్య భీతస్య బద్ధస్య జంతోః త్వమేకా గతిర్దేవి నిస్తారకర్త్రి నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. దుర్గమ్మ అందరినీ చల్లగా చూడమ్మా అంటూ భక్తులందరూ కూడా ఎంతో శ్రద్ధతో ఆనందంగా ఆ కలశానికి ఆహ్వానం పలుకుతూ బయలుదేరుతూ ఉన్నారు. పతితోద్ధారిణి జాహ్నవి గంగే ఖండిత గిరివరమండిత భంగే భీష్మజనని హే మునివర కన్యే పతిత నివారిణి త్రిభువన ధన్యే కల్పలతామివ ఫలతాం లోకే ప్రణమతి యస్త్వాం న పతతి శోకే పారావార విహారిణి గంగే విబుధ యువతి కృతతరలాపాంగే. ఈ విధంగా గంగమ్మను మనమందరూ కూడా స్తుతి చేసుకుంటూ పాపాలను తొలగించే తల్లి గంగమ్మ, ఆ గంగమ్మను అక్కడ పూజ చేసుకుంటూ ఉన్నాము. చేసుకున్న తర్వాత అమ్మవారిని కలశంలోకి నింపుకొని ఇక్కడ నుండి కూడా ఆ శక్తితో బయటకు వెళ్తూ ఉన్నాము. దేవాలయం అంతా కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్, ఎటువైపు చూసినా భక్తులు, ఆనంద ఉత్సాహాలు, ఎరుపు రంగు వస్త్రాలు, చాలా సంతోషంగా అందరూ కూడా అమ్మవారిని ఆహ్వానం పలుకుతూ ఈ శరన్నవరాత్రులలో అమ్మవారికి పూజలు చేయడానికి భక్తి శ్రద్ధలతో అందరూ కూడా నెల్లూరు నగరం నలుమూలల నుండి కూడా భక్తులు ఈరోజు తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవాలయంలో పెన్నా నది జలాలను స్వీకరించడానికి వచ్చారు. అదేవిధంగా చూడండి, మేము కూడా ఈ విధంగా మా అపార్ట్మెంట్లో మహిళలందరూ, అదేవిధంగా అపార్ట్మెంట్లో అందరూ కూడా దేవాలయం నుండి ఆ కలశ జలాలతో ఇదిగోండి అపార్ట్మెంట్కు చేరుకున్నాము, వచ్చేసాము ఇక్కడికి. ఇక్కడికి చేరుకున్న తర్వాత ఇక్కడ దిష్టి తీయడము, అదేవిధంగా అదే టెంకాయలు కొడతారు కదా, అలా టెంకాయలు కొట్టి దిష్టి తీసి అమ్మవారికి స్థాపన చేయడానికి అమ్మవారిని మండపం దగ్గరికి తీసుకుని వస్తూ ఉన్నారు. మేళతాళాలతో స్వాగతం పలుకుతూ ఉన్నారు. తప్పెట్లు చూడండి, ఎంతో సంబరంగా పిల్లలు కూడా ఆ తప్పెట్లకు డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. పెద్దలు పిల్లలు అందరూ సంతోషంగా అమ్మవారు ఇక్కడ ఈ 11 రోజులు మనల్ని కరుణించడానికి, కృప చూపించడానికి ఆసీనురాలై ఇక్కడ ఉంటుంది అనే సంతోషంతో అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. చూడండి అమ్మవారిని ఎంత చక్కగా అందరినీ ఆశీర్వదిస్తూ ఉందో. తల్లి దుర్గమ్మ దురితాలను నివారించే తల్లి, దుఃఖాన్ని నివారించే తల్లి దుర్గమ్మ తల్లి. అలాంటి దుర్గమ్మ తల్లిని ఈ శరన్నవరాత్రులలో విశేషంగా పూజించుకోవడం ద్వారా మనం కూడా ఎంతో శక్తిని పొంది ఆపదల నుండి బయటపడచ్చు అనేది అందరి యొక్క నమ్మకం. ఎంతో ఆనంద ఉత్సాహాల మధ్య ఈ విధంగా మండపంలో అమ్మవారి ముందు కలశాన్ని అయితే స్థాపన చేశారు. శాస్త్రోక్తంగా ఆ కలశ స్థాపన చేసిన తర్వాత అక్కడ నవగ్రహ మండపారాధన ఇలాంటివన్నీ కూడా పూర్తి చేసి పూజా కార్యక్రమాలన్నీ కూడా చక్కగా నిర్వర్తింపచేశారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అందరికీ మంగళాలను ప్రసాదించే తల్లి. అందరూ హారతి తీసుకుంటూ ఉన్నారు. జై దుర్గమ్మ, జై జై దుర్గమ్మ.